Welcome to tarot divine messages. Dear viewers, మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి వాళ్ళు సెలబ్రేట్ చేసుకుందాం అని అనుకుంటున్నారటండి. అసలు ఎవరు వాళ్ళు సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుద్ది అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఎవరైతే మీ శత్రువులు ఉన్నారో, ఎవరైతే మీకు అగేనెస్ట్గా ఉన్నారో, మీరు జీవితంలో ఎదగకూడదని ఎవరైతే కోరుకుంటున్నారో వారి యొక్క గతం, ప్రస్తుతం, భవిష్యత్తు ఎలా ఉంది అండ్ ఈ విషయంలో వాళ్ళ విషయంలో మీ ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. Pile reading, pile 1, pile 2 ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేసి సెలబ్రేట్ చేసుకుందాం అని అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు? ఎస్, దారి చూస్తున్నారంటండి. దారి చూస్తున్నారంట. ఒక ఓల్డ్ పర్సన్ అంటే ఏజ్డ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేయడానికి, కానీ అవకాశం అయితే కనిపించట్లేదు. కనిపించకుండా దారి చూస్తున్నారంట, బట్ అవకాశం అయితే కనిపించట్లేదు. ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ దారి చూస్తున్నారండి అండ్ అవకాశంగా తీసుకోవడానికి యంగ్ పర్సన్కి ఛాన్స్ లేదు. ఓకేనా? సో నెగిటివ్ ఎనర్జీస్ చేసి సెల్ఫ్ కేర్ లేకుండా చేసి మీ ఇంట్లో వాళ్ళకి కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో father figure, mother figure, take as resonate, negative energies చేసి అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. మీ యొక్క కేర్ గివర్ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి దాన్ని మీ యొక్క ఫాదర్ ఫిగర్ are home ఎవరైతే పెద్ద ఉన్నారో మేల్ పర్సన్ అండి, వారి మీదకి గెంటేసి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానికి అవకాశం లేదు. చేసిన ప్రయత్నంలో డబ్బులు కూడా పోగొట్టుకున్నారు. ఓకేనా? ఇక్కడ మీ వాళ్ళు మీరు మీరు కొట్టుకునేలా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో బట్ ఏంటి అంటే ముందు మీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి డివైన్ పర్మిషన్ లేదు. సో వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ పనిచేయలేదు. ఓకేనా? యంగ్ పర్సన్ అండి, ఇంట్లో ఎవరైతే ఉన్నారో ఇంట్లో వాళ్ళ ఇంటికి సంబంధించిన వాళ్ళు ఏజ్డ్ పర్సన్ని తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారంట. బ్యాలెన్స్ లేకుండా చేసేయాలంటే వారి జీవితాన్ని ఇంట్లో కూడా బ్యాలెన్స్ లేకుండా చేసేయాలి. ఓవరాల్గా వాళ్ళకి హోమ్ లైఫ్ ఏది ఉండకూడదు, వాళ్ళంటూ వాళ్ళే ఉండాలి అని చెప్పి అనుకున్నారంట. సో కనిపించకుండా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అవకాశం లేదు. నెగిటివ్ ఎనర్జీస్ చేసి అసలు అవకాశం లేదండి. కనిపించకుండా ఏమి క్రియేట్ చేయలేరు.
ఏ రకంగా కూడా ఛాన్స్ లేదు. ఏదైతే ఓల్డ్ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ కనిపించకుండా, అంటే వాళ్ళు మా ముఖానికి ఏదైనా వేసుకొని లేదా వాళ్ళు మీకు కనిపించకూడదు అనుకుంటున్నారు. ఇదైతే వెరీ క్లియర్. కనిపించకుండా కొడదామనో, హ్యాండ్లో లాక్కుందామనో అనుకుంటున్నారు, హ్యాండ్ యూజ్ చేద్దామనో అనుకుంటున్నారు. ఓకేనా? ఇది నెగిటివ్ ఎనర్జీస్ చేసి అలా చేయమని చెప్పింది పాస్ట్ పర్సన్, బయట వాళ్ళు. రిలాక్స్ చేయడానికి ఛాన్స్ లేదు, బయట నుంచి చేసిన ప్రయత్నాలు ఫలించట్లేదు. ఇంట్లో ఎవరినో ఒకరిని ఇబ్బంది పెట్టాలి, దానికి డివైన్ పర్మిషన్ లేదు. హ్యాపీ ఎండింగ్ లేకుండా, మ్యారేజ్కి సంబంధించి లేకుండా, పార్ట్నర్షిప్ లేకుండా చేయాలంటే, పరువు పోయేలా చేయాలంటే ఏం చేయాలి అని ఆలోచిస్తున్న ప్రయత్నంలో వీరి యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అది వారి యొక్క జీవితాన్ని తలకిందులు చేయడానికి బయట వాళ్ళు ఇచ్చిన సలహా. ఓకేనా? సో గొడవ పెట్టుకోవడానికి దారి లేదండి ఏ రకంగా. ఇండైరెక్ట్గా ఇది వాళ్ళ ఆలోచన చెప్తున్నాను నేను. ఓకేనా? ఇండైరెక్ట్గా వాళ్ళు ఇప్పుడు ఈ విధంగా ప్రవర్తించాలి అనుకుంటున్నారు మీతో, ఈ విధంగా గొడవ పెట్టుకోవాలి అనుకుంటున్నారు మీతో. ఇది వాళ్ళ ఎనర్జీ, వాళ్ళ ఆలోచన. ఓకేనా? సో వాళ్ళకి ప్రయత్నించడానికి అవకాశం లేదు. ఇది ప్రజెంట్ ఎనర్జీ ఏంజిల్ మీకు చెప్తున్న కన్ఫర్మేషన్. వాళ్ళకి గొడవ పెట్టుకోవడానికే ఛాన్స్ లేదు, అవకాశం లేదు. కావాలని రెచ్చగొట్టడానికి ఏమైనా నాలుగు మాటలన్నా ఏదన్నా చేసినా సరే ఆ టైంలో మీరు రియాక్ట్ అవ్వకపోవడమో, కావాలని చేస్తున్నారని వదిలేయడమో, లేదా వాళ్ళు చెప్పింది మీకు అర్థం కాకపోవడమో, ఓవరాల్గా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో అయితే ఏది జరగదు. ఓకేనా? టైం కోసం చూస్తున్నారంట, స్టక్ అయ్యేలా చేయాలి అని, కానీ చేయలేరండి ఖచ్చితంగా. అండ్ మీరు చేస్తున్న పనిని ఆపడానికి వాళ్ళు చేసిన అన్ని రకాల ప్రయత్నాలు విఫలమే అవుతాయి. ఎందుకంటే మీరు ఆ సైకిల్ని క్లోజ్ చేసేసారు, గతంలో లేరు, ఒక న్యూ లైఫ్లోకి వచ్చేసారు, న్యూ బర్త్లోకి వచ్చేసారు. ఇక్కడ ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు. ఓకేనా? మీరు వెళ్తున్న దారిలో కనుక మిమ్మల్ని తొక్కేయాలని చూస్తే ఫ్లూట్ అంటే సౌండ్, సాంగ్, మ్యూజిక్, డిస్టర్బెన్స్. మీరు చేస్తున్న దారిలో మీకు మనశ్శాంతి లేకుండా ఎవరైనా చేయాలి, మీ పాటికి మీరు వెళ్ళిపోతుంటే మిమ్మల్ని వెనక్కి లాగటం, లేదా మీరు ముందుకు వెళ్ళకుండా మీ టైం వేస్ట్ చేయడం, ఇలాంటి పనులు ఎవరు చేసినా సరే వారు అమ్మవారి ఆగ్రహానికి అయిపోతారండి. అయిపోయింది. ఇంకా మిమ్మల్ని తొక్కేయటం, మీ మీద బురద చల్లటం, జాబులు లాగేసుకోవటం, ఇంకా బిజినెస్ని నడవకుండా ఆపేయటం, పెళ్ళిళ్ళు, ఇల్లు, అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసేసారు చాలా సంవత్సరాలుగా. ఇప్పుడు అలాంటి ఇంకేం కుదరవు. ఓకేనా? అయినా మితిమీరిన చేష్టలు చేసి వెళ్ళకుండా ముందుకు ఎదగకుండా చేసేస్తాం, తొక్కేస్తాం అందరం కలిపి వీళ్ళని అని అనుకుంటే మాత్రం అది జరగని పని. అండ్ ఖచ్చితంగా కర్మ అనుభవించేస్తారు. ఇక్కడ క్లియర్గా చెప్తున్నారండి, అమ్మవారే చెప్తున్నారు క్లియర్గా, గాడ్నెస్సే చెప్తున్నారు. ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆపేయండి.
వెళ్తున్న దారికి తిరిగి వెనక్కి చూసేలా చెయ్యాలి అనుకుంటే దానికి కర్మ తప్పదు. అంటే ఎన్నిసార్లని వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఆ ప్రయత్నాన్ని ఆబ్వియస్లీ కాపాడుతున్నారు. బట్ ఏంటంటే ఇన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ అని ఉంటుంది, ఇంకా టైం వాళ్ళది అయిపోయింది. ఇక మీద ఆపాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పని అయిపోయినట్టే. This is the confirmation అండి, గాడ్నెస్ నుంచి, అమ్మవారి నుంచి, దుర్గమ్మ నుంచి. ఓకేనా? ఎస్, హోమ్కి సంబంధించి ఎవరు ఏమీ క్రియేట్ చేయలేరు అండ్ హోమ్లో ఎవరు గొడవ పెట్టుకోలేరు. మనీ రొటేషన్ చేసినప్పటికీ కూడా గుడ్ న్యూస్ లేకుండా చేయడానికి ఛాన్స్ లేదు, హ్యాపీ మూమెంట్ లేకుండా చేయడానికి అవకాశం లేదు. వాళ్ళు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా సరే నిజాలు తెలిసి తీరుతాయి, దానిని ఎవ్వరూ ఆపలేరు. మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నించినంత మాత్రాన లేదా మీతో గొడవ పడడానికి ప్రయత్నించినంత మాత్రాన నిజాలు తెలియకుండా ఆగిపోవు. వాళ్ళు చేస్తున్న ప్రతి ప్రయత్నము మీకు వాళ్ళ గురించి మీతో పాటు సమాజానికి, లోకానికి ఎవరికి తెలియాలో వాళ్ళకి నిజాలు వాళ్ళే తెలుసుకునేలా చేస్తున్నారు, వాళ్ళంతటా వాళ్ళే తెలిసేలా చేస్తున్నారు. అదే కర్మ. ఓకేనా? సో నిజాలు తెలియకూడదని చెప్పి మిమ్మల్ని ఆపాలి అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం. ఆబ్వియస్లీ వాళ్ళు ప్రాక్టికల్గా రియాలిటీలో ఆలోచిస్తే భ్రమలో కాకుండా మీరే వెళ్ళి ఎవరికి చెప్పక్కర్లేదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో వాళ్ళే నిరూపించుకున్నారు ఆల్రెడీ. అందరితో మాట్లాడి, అందరితో చెప్పి, అందరితో చేయించి వాళ్ళు ఎలాంటి వాళ్ళో చెప్పకనే వాళ్ళే చెప్పుకున్నారు. మీరు ప్రత్యేకించి కూర్చోబెట్టుకొని మీరు ఎవరికి చెప్పలేదు వాళ్ళు ఎలాంటి వాళ్ళు. సో వాళ్ళు అర్థం పర్థం లేని ఆలోచనలతో మీ యొక్క టైంని వేస్ట్ చేయటం, మీరు గురించి ఏయో నిజాలు తెలిసిపోతాయి అనుకోవడం భ్రమ. ఓకేనా? వాళ్ళు మీ పరువు తీయడానికి ఛాన్స్ లేదు, బయట పర్సన్కి మీ పరువు తీయడానికి ఛాన్స్ లేదు. మీ విషయంలో న్యూ బిగినింగ్ గురించి మీకు నిజాలు తెలుస్తాయి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేసి కనిపించకుండా గొడవ పెట్టాలి అనుకున్న ఈ వ్యక్తి డబ్బులు పోగొట్టుకున్నారు. Yes, home is a significant neighbours చెప్పి మీతో గొడవ పడమని చెప్పారంట. ఆపలేరు ఏ రకంగా కూడా. మీ సిబ్లింగ్స్ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారు, నైబర్స్ని ఇన్వాల్వ్ చేసి ఏదో గొడవ పెట్టుకోమని చెప్పి లేదా వాళ్ళకి ఏదో నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి చెప్పారంట. అవకాశం లేదు. ఓకేనా? ఇద్దరు విషయంలో, మీ ఇంట్లో ఇద్దరు విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారు. నిలబడకుండా చేయడానికి ఎవరికి పర్మిషన్ లేదండి. This is the confirmation. అవకాశంగా తీసుకోవాలని ప్రయత్నిస్తే అస్సలు మిస్ అవ్వకూడదని అనుకుంటే యంగ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో brother figure, N letter, B letter, N DS, take as resonate, C M, వాళ్ళ జీవితం తలకిందులు అయిపోతుందండి. వాళ్ళ జీవితంలో మళ్ళీ ముందుకు వెళ్ళలేరు, మీ ఇంట్లో ఎవరి జోలికి వచ్చినా సరే. ఓకేనా? This is the confirmation. Miss అవ్వకూడదు అనుకోవడానికి మిమ్మల్ని ఆపడానికి అసలు అవకాశమే లేదండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.